నంద్యాల గర్ల్స్ కాలేజ్లో ఇంటర్ విద్యార్థులకు ఉచిత మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించిన రాష్ట్ర న్యాయ శాఖ మంత్రి Nmd ఫరూక్, జిల్లా కలెక్టర్ రాజ్ కుమారి గనియా. ఏపీలో నేటి నుండి ప్రభుత్వ కళాశాలలోని ఇంటర్ విద్యార్థులకు రుచికరమైన పౌష్టికాహారాన్ని ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి ఫరూక్ తెలియజేశారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి రాష్ట్రంలోని 475 ప్రభుత్వ జూనియర్ కళాశాలలోని విద్యార్థిని విద్యార్థులకు శనివారం నుంచి ప్రారంభించనున్నారు. దీనివల్ల 1,48,419 మంది విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందుతుందని ఆయన తెలిపారు. ఈ మధ్యాహ్న భోజన పథకానికి సుమారు 115 కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం ఖర్చు చేయనున్నట్లు తెలిపారు.
మీకు మెమంటో ప్రదానం జరుగుతుంది.
ఫోర్టిఫైడ్ రైస్ మంచి రైస్. అంతే అంతే.
బీసీకే బీసీ.
కుమారనా.
తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో మీ అందరితో కలిసి, గౌరవ మంత్రి గారితో కలిసి పాల్గొనడం చాలా సంతోషం. మన రాష్ట్ర ప్రభుత్వం స్టూడెంట్స్ యొక్క మెంటల్ అండ్ ఫిజికల్ హెల్త్ బాగుండాలి, చక్కగా చదువుకోవాలి, వాళ్ళు మంచి ఉన్నత స్థాయిలో తల్లిదండ్రులు గురువులు గర్వపడే స్థాయిలో వాళ్ళు నిలవాలి, సమాజంలో ఒక స్ఫూర్తిదాయకమైన పర్సనాలిటీస్గా ఎదగాలి, గుడ్ లీడర్షిప్ క్వాలిటీస్తో ముందుండి నడిపించాలి అన్న ఉన్నతమైన ఆలోచనలతో ఎన్నో కార్యక్రమాలు విద్యారంగానికి సంబంధించి అనేక కార్యక్రమాల్ని మనకి తీసుకొస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా మధ్యాహ్న కళాశాల భోజనం పెట్టాలి అన్నది మంచి ఆలోచన. ఆ ఆలోచన ఈరోజు అమలుకి వచ్చింది. మీ అందరితో కలిసి ఈరోజు కాసేపట్లో మేము కూడా ఆ మధ్యాహ్న భోజనం తీసుకోవడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మనకి చక్కని అంటే లెర్నింగ్ స్కిల్స్ ఉండాలి, స్టూడెంట్ యొక్క లెర్నింగ్ అవుట్కమ్ బాగుండాలి అన్న ఆలోచన, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ కూడా చక్కగా తీర్చిదిద్దాలి అన్నది ఆలోచన. లెర్నింగ్ అవుట్కమ్స్ బాగుండాలి అంటే చాలా ఇష్యూస్ ఉంటాయి. మన ఇంట్లో ఉండే ఏ విధంగా ఉంది, మన ఇంట్లో సోషల్గా ఏ విధంగా ఉంది, అలాగే కళాశాలకు వచ్చాక మీరు ఎలా నేర్చుకుంటున్నారు, కళాశాల నుంచి బయటకు వెళ్ళాక ఏ విధంగా ఉంటున్నారు, మీ ఆలోచన ధోరణి ఎలా ఉంది ఏంటి అన్నది చాలా ఇష్యూస్ పైన మీ లెర్నింగ్ అవుట్కమ్స్ డిపెండ్ అయి ఉంటాయి. అందులో ముఖ్య భాగం హెల్త్ కూడా ముఖ్య భాగం పోషిస్తుంది. అందులో ఆడపిల్లలకి అయితే హెల్త్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో చక్కని హెల్త్ ఉండాలి, ఆరోగ్యంగా ఉంటేనే ఆనందంగా ఉంటాం, ఆనందంగా ఉంటేనే మంచిగా చదువుకోగలం.
తర్వాత తప్పకుండా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా అందరికీ పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వ కళాశాల స్కూల్లో కళాశాల చదివే పిల్లలు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తామని చెప్పి జరిగింది. దాని పర్యవసానమే ఈరోజు మధ్యాహ్న భోజనం మేము కానీ కలెక్టర్ గారు కానీ DO గారు కానీ అందరూ కూడా పాల్గొన్నారు. మళ్ళీ ఈ రోజు నుంచి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీన్ని కొంత సాగాల. ఈరోజు మరి మంచి మంచి భోజనం అయితే బాగానే ఉంది. సాంబార్ గింబార్ మేము కూడా తిన్నాము. మీరు కూడా తిని టేస్ట్ చెప్పండి. ఎందుకంటే ప్రభుత్వం ఒక దృక్పథంతో ఈ పని చేస్తూ ఉంది. ఒక సంకల్పం ఆ రోజు ఏదైతే చదివినారో చెప్పినారో లోకేష్ బాబు గారు, దాన్ని తూచా తప్పకుండా ఈరోజు పాటించడం జరిగింది. అది that is the commitment of the government. కాబట్టి గవర్నమెంట్ కమిట్మెంట్తోనే పనిచేస్తూ ఉంది. ఇదే విధంగా.